మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర మేడారం హుండీ లెక్కింపు పూర్తయింది. సుమారు ఆరు రోజుల పాటు సమ్మక్క సారలమ్మ వనదేవతల మహాజాతరలో భక్తులు సమర్పించిన కానుకలు లెక్కించారు. జాతరలో ఏర్పాటు చేసిన ఐదు వందల నలభై హుండీలను హనుమకొండలోని టీటీడీ కళ్యాణ మండపానికి తరలించి అధికారుల పర్యవేక్షణలో లెక్కింపు చేశారు. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కట్టుదిట్టమైన భద్రత మధ్య లెక్కించి ఏ రోజుకు ఆ రోజే బ్యాంకులో డిపాజిట్ చేశారు. హుండీల లెక్కింపు పూర్తి కావడంతో ఈ ఏడాది వచ్చిన ఆదాయాన్ని అధికారులు వెల్లడించారు. ఈ ఏడాది మేడారం జాతరకు భారీగా ఆదాయం చేకూరింది. రికార్డు స్థాయిలో పదమూడు కోట్ల ఇరవై ఐదు లక్షల ఐదు వందల పదకొండు ఆదాయం సమకూరినట్టు మేడారం కార్యనిర్వాహక అధికారి రాజేంద్ర తెలిపారు. అలాగే ఏడు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా సున్నా గ్రాముల బంగారంతో పాటు యాభై ఐదు పాయింట్ ఒకటి ఐదు సున్నా కిలోల గ్రాముల వెండి ఆభరణాలు సైతం వచ్చాయి. వివిధ దేశాల కరెన్సీ నోట్లు, వడి బియ్యం, ఇతర కానుకలకు భక్తులు పెద్ద మొత్తంలో సమర్పించారు. రెండేళ్ల కిందట జరిగిన మహాజాతరకు సుమారు పదకొండు పాయింట్ ఐదు కోట్లు ఆదాయం రాగా ఈసారి భారీగా పెరిగింది. గతంలో పోలిస్తే ఒక కోటి డెబ్బై తొమ్మిది లక్షల ఎనభై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు ఆదాయం పెరిగింది. ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు తెలంగాణ కుంభమేళ మేడారం వనదేవతల మహాజాతర అత్యంత వైభవంగా జరిగింది. దాదాపు కోటిన్నర భక్తులు అమ్మవార్లను దర్శించుకున్నారు. జాతరకు వచ్చిన భక్తులు మేకలు, కోళ్లు ఇంకా అనేక విధాలుగా మొక్కులు చెల్లించుకున్నారు. కొంతమంది భక్తులు హుండీలో దొంగ నోట్లు వేయడం కలకలం రేపింది. లెక్కింపు చేపట్టిన మొదటి రోజే అంబేద్కర్ బొమ్మ నోట్లు దర్శనమిచ్చాయి. కొందరు తమ కోరికలను కూడా రాసి హుండీలో వేశారు.